Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఫుల్ డే స్కూల్ స్టార్ట్ అవ్వగానే మనం హడావిడి మార్నింగ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి కదండి. సో మార్నింగే వంట అన్నీ ఫినిష్ చేసేసుకొని మా వారికి పిల్లలకి ముగ్గురికి బాక్సులు అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా కిచెన్లో పనంతా ఫినిష్ చేసేసుకుంటున్నాను అనమాట. అంటే మనం వంట అదంతా మార్నింగే చేసేస్తాము, పిల్లలకు బాక్సులు పెట్టేసి ఇచ్చేంత వరకు కూడా నా కిచెన్ అంతా కొంచెం గందరగోళంగానే ఉంటుంది. అంతా వెళ్ళిపోయి అన్ని పనులు అయిపోయిన తర్వాత ఇంకా మేడ్ వచ్చే ముందు అన్నీ క్లీన్ చేసి, అంటే మనం కూరలు వండినవి అన్నీ మళ్ళీ బౌల్స్లోకి తీసుకుంటాం కదా, సర్వింగ్ బౌల్స్లోకి తీసుకొని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకొని కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకుంటా అనమాట. వంట అయిపోగానే పని అయిపోతుంది అని అనుకుంటాము, కానీ ఆ వంట చేసే క్రమంలో పొద్దున్న బాక్సులు అది ఇది ఆ హడావిడితో అంత పిచ్చి పిచ్చిగా చేసేస్తా అనమాట కిచెన్ అంతాను. వంట అయిపోగానే పని అయిపోదు, ఆ తర్వాత మళ్ళీ ఇంకో అరగంటన్నా పడుతుంది నాకు కిచెన్ అంతా క్లీన్ చేసుకొని మళ్ళీ అన్నీ సార్ట్అవుట్ చేసుకోవడానికి. అన్నీ సర్దేసుకొని ఇంకా మొత్తం కౌంటర్ టాప్ అంతా ఒకసారి స్పాంజ్ వైప్ తోటి మొత్తం తుడిచేసుకొని ఎక్కడా మరకలు లేవు అని చూసుకున్న తర్వాత అప్పుడు హమ్మయ్యా అనిపిస్తుంది అన్నమాట. కరెక్ట్గా మేడ్ వచ్చే ముందే అన్ని అంట్లు అన్నీ అక్కడ వేస్తాను అనుకోండి, తను అన్నీ క్లీన్ చేసేస్తుంది అనమాట. అండ్ అలాగే స్టవ్ కూడా ఈ బర్నర్స్ ఇవన్నీ ఉంటాయి కదా పైన పెట్టేవి, అప్పుడప్పుడు తీసేసి తను వచ్చే ముందే సోక్ చేసి పెట్టడం కానీ లేదా వాషింగ్కి వేయడం కానీ చేస్తాను. తను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళదు, అంటే స్టవ్ అటాచ్మెంట్స్ అన్నీను. సో అందుకని అవి మాత్రం తీసి అక్కడ పెట్టినప్పుడు మొత్తం అన్నీ క్లీన్ చేస్తూ ఉంటుంది. సో అప్పుడప్పుడు అవన్నీ కూడా తీసేసి సింక్ దగ్గర పెట్టేస్తా, కిచెన్ సింక్లోనే అవన్నీ క్లీన్ చేస్తుంది, అంట్లన్నీ ఇంకా వాష్ ఏరియాలోకి తీసుకెళ్తుంది అనమాట. ఇల్లంతా నీట్గా ఉన్నా లేకపోయినా కిచెన్ అండ్ బాత్రూమ్ ఇవి రెండు మాత్రం ఎప్పుడు నీట్గా ఉండాలని అనుకుంటాను. కిచెన్ నీట్గా ఉంటేనే నెక్స్ట్ వచ్చి మళ్ళీ ఏమన్నా వండాలని అనిపిస్తుంది. అన్నీ అలా పిచ్చి పిచ్చిగా ఉంటే అసలు కిచెన్లోకి రావాలని అనిపించదు. అలాగే బాత్రూమ్ కూడా, అది కూడా నీట్గా డ్రైగా ఉన్నప్పుడే మళ్ళీ బాత్రూమ్ యూజ్ చేయాలనిపిస్తుంది అనమాట. సో కిచెన్ అండ్ బాత్రూమ్ ఇవి రెండు మాత్రం క్లీనింగ్ ఖచ్చితంగా చేసుకుంటాను. మిగతా ఇల్లంతా అప్పుడప్పుడు మాత్రమే చేస్తుంటా డస్టింగ్. ఇంకా కిచెన్ అంతా నీట్గా సర్దేసుకొని సోఫాలు అవి కొంచెం నీట్గా చేసేసుకొని బెడ్ ఒకటి సెట్ చేసుకొని ఇంకా స్నానానికి వెళ్ళిపోతాను అనమాట. రోజు డైలీ రొటీన్ మార్నింగ్ అయితే ఇదే ఉంటుంది మేడ్ వచ్చే ముందు.
సో ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయాను. అండ్ మనందరికీ తెలుసు, మన జుట్టు బాగుంటే ఆ రోజు మన ఫేస్ కూడా మంచిగా ఉన్నట్టు అనిపిస్తుంది. అండ్ మన హెయిర్ బాగాలేకపోతే ఆ రోజు ఫేస్ కూడా డల్గా ఉన్నట్టు అనిపిస్తుంటది కదా. బట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే హెయిర్ ఉండాలి కదా, ఎర్రదో తెల్లదో నల్లదో పిచ్చిదో ఎచ్చిదో ఏదో ఒకటి, స్ట్రైట్ హెయిర్ కర్లీ హెయిర్ ఏదో ఒకటి ఉండాలి కదా. సో ఈ హెయిర్ కాపాడుకోవడానికి మన అందరూ ప్రస్తుతానికి ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే everybody is facing the problem of hair fall. చిన్న పెద్ద ఆడ మగ అన్న తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనేది ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి, కొత్త హెయిర్ గ్రో అవ్వడానికి బాగా యూజ్ అయ్యే ఇంగ్రీడియంట్ is rose Mary అని ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది కదండి. సో రోజ్ మేరీ చాలా ఎఫెక్టివ్ గా పనిచేస్తుందని, హెయిర్ ఫాల్ ని కంట్రోల్ చేసి కొత్త హెయిర్ రావడానికి బాగా ఎఫెక్టివ్ గా పనిచేస్తుందని మనం వింటూనే ఉన్నాం. So rosemary oils, rosemary shampoos, conditioner, serums, హెయిర్ ప్యాక్స్ ఇట్లాంటివన్నీ కూడా, రోజ్మేరీ వాటర్ ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి. రోజ్మేరీని వీలైనంత ఎక్కువ ఇన్ఫ్యూజ్ చేసుకొని మనం హెయిర్ కేర్ ప్రొడక్ట్స్ లో దాన్ని యూజ్ చేయడానికి అయితే ఎక్కువ ట్రై చేస్తున్నాం కదా. మినోడాక్సిల్ అని హెయిర్ గ్రోత్ కి యూజ్ అయ్యే ఒక ఇంగ్రీడియంట్ ఉంటుందండి. అది మనకి డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు అన్నమాట జనరల్లీ. సో దానికన్నా కూడా మోర్ ఎఫెక్టివ్ is rosemary అని ఇప్పుడు మనం వింటున్నాము. సో రోజ్మేరీ లీవ్స్ కూడా దొరుకుతాయండి. అవి మనం తెచ్చుకొని మనం యూజ్ చేసే ఆయిల్స్ లో, వాటర్స్ లో వాటిలో ఇన్ఫ్యూజ్ చేసుకోవచ్చు. లేదు మనకి దొరకట్లేదు, మన హెయిర్ కేర్ లో ఇంక్లూడ్ చేసుకోవాలి అని అనుకుంటే అన్నిట్లోనూ the most effective అని అంటే మనకి స్కాల్ప్ సీరం అనమాట. మన స్కాల్ప్ కి అప్లై చేయాలి కాబట్టి scalp serum is most effective అని చెప్తారు. సో మామాఎర్త్ మనకి లాంచ్ చేసింది రోజ్ మేరీని కీ ఇంగ్రీడియంట్ గా తీసుకొని స్కాల్ప్ సీరం ని లాంచ్ చేశారన్నమాట. దీనిలో కీ ఇంగ్రీడియంట్స్ గా రోజ్ మేరీని తీసుకున్నారు. రోజ్ మేరీ కూడా 95% రోజ్మేరీ ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ ఉంటుంది. అండ్ అలాగే మెథి దానా కూడా ఉంది ఇందులో. ఎందుకంటే మెంతులు మన స్కాల్ప్ కి మంచి హెల్దీగా ఉంచడానికి, రూట్ ఫాలికల్స్ ఉంటాయి కదా, వాటిని స్ట్రెంగ్తన్ చేయడానికి హెల్ప్ చేస్తాయి అన్నమాట. మనకి ఇది ఇలాగా నాజిల్ లాగా వస్తుంది. You just దీన్ని ఇలా పైకంటే ఓపెన్ అవుతుంది. సో మనం ఎప్పుడైనా సరే స్కాల్ప్ కి అప్లై చేసుకోవాలి ఈ సీరం ని, not to the hair length. So scalp ని ఎక్కడైతే మనకి హెయిర్ గ్రోత్ అవ్వాలనుకుంటున్నామో, హెయిర్ ఫాల్ అంటే హెయిర్ థిన్నింగ్ అవుతుంటది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ సైడ్ కి కొంచెం హెయిర్ థిన్నింగ్ ప్రాబ్లం ఉంది. సో ఆ హెయిర్ సైడ్స్ లో మనకి స్కాల్ప్ కి అంటే ఇలాగా ఈ సీరం ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకొని మంచి ఇట్లా మైల్డ్ గా మసాజ్ చేసుకోవాలి ఆ ప్లేస్ అంతా కూడా. ఇది జస్ట్ మనకి ఏంటంటే ఎటువంటి ఫ్రేగ్రెన్స్ కూడా ఉండదు దీనికి. జస్ట్ ఒక లైట్ ఫార్ములాతో ఉంటుంది, అస్సలు గ్రీజీగా ఉండదు. అండ్ మనం ఏదో ఆయిల్ అప్లై చేసుకున్నాం చిప్ చిప్ అని అలా కూడా ఏమి ఉండదు. నార్మల్ గా మనం స్కాల్ప్ కి అప్లై చేసుకొని లైట్ గా ఇలాగా మసాజ్ చేసుకొని దాన్ని అలా వదిలేసుకోవడమే. దీన్ని మళ్ళీ వాష్ చేసుకోవాల్సిన పని కూడా లేదండి. దీన్ని మనం అంటే హెడ్ బాత్ చేయాలా వెంటనే అప్లై చేసుకొని నథింగ్, అలా హెడ్ బాత్ కూడా చేయాల్సిన అవసరం లేదు. ఇలా స్కాల్ప్ అప్లై చేసుకొని మనం లీవ్ ఆన్ చేసేయడమే అనమాట. ఎక్కడైతే హెయిర్ గ్రో అవ్వాలనుకుంటున్నామో, లైక్ హెయిర్ థిన్నింగ్ ప్రాబ్లం ఎక్కడైతే ఉందో అక్కడ మనం రోజు ఇది అప్లై చేసుకుంటే కంటిన్యూగా 90 డేస్ అప్లై చేసుకుంటే రిజల్ట్స్ మీరే చూడొచ్చు అని అంటున్నారు. అంటే బేబీ హెయిర్ గ్రో అవ్వడం, కొత్త న్యూ హెయిర్ రావడం, ఇవన్నీ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. సో ఇదే రోజ్మేరీ రేంజ్ లో మనకి రోజ్మేరీ షాంపూ, ఇది rosemary anti hair fall shampoo and అలాగే కండిషనర్, ఇవి కూడా మనకి మామాఎర్త్ లో ఆల్రెడీ అవైలబుల్ గా ఉన్నాయి. సో మీరు ఒకవేళ రోజ్మేరీని మీ హెయిర్ కేర్ లో ఇంక్లూడ్ చేసుకోవాలి అని అనుకుంటే you can definitely try this scalp serum and shampoo and conditioner. So Mamaearth products అన్ని మనకు తెలుసు కదండి, they are made safe certified. So everyday use కూడా హ్యాపీగా యూజ్ చేయొచ్చు. అండ్ మామాఎర్త్ ప్రొడక్ట్స్ అన్ని కూడా మనకి Amazon, Nykaa, Flipkart, పర్పుల్ అన్నిట్లో అవైలబుల్ గా ఉంటాయి. అలాగే మామాఎర్త్ అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. యాప్ నుంచి కానీ వెబ్సైట్ నుంచి కానీ ఆర్డర్ చేసుకునేటట్టయితే నా కూపన్ కోడ్ ఇచ్చేస్తాను, ఇది మీరు యూజ్ చేసినట్లయితే ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. And Mamaearth not only online అండి, ఇప్పుడు మనకి ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంది. మీ నియర్ బై స్టోర్స్ ఎక్కడైనా చూడండి, మీకు మామాఎర్త్ ప్రొడక్ట్స్ అన్ని కూడా అవైలబుల్ గా ఉంటాయి. అండ్ మామాఎర్త్ మనం ఆర్డర్ ప్లేస్ చేసిన ప్రతిసారి ఒక మొక్కను కూడా నాటుతూ ఉంటారు. సో 2025 కల్లా చాలా మొక్కలు నాటాలన్నది వాళ్ళ ప్లాంట్ ఇనిషియేటివ్ అనమాట.
సో మీరు ట్రై చేయాలనుకుంటే లింక్స్ అన్ని డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేసేయండి. సో ఇప్పుడైతే నేను మిగతా పనులు చూసుకుంటాను. ఆల్రెడీ నేను మెషిన్ తీసి బయట పెట్టాను కదండి, స్టిచ్ చేయాల్సినవి కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా ఇప్పుడు ఫినిష్ చేసుకొని ఆ టేబుల్ టాప్ ని మళ్ళీ మనం లోపల పెట్టేసుకోవచ్చు. సో అది అలా అడ్డుగా ఉండకుండా ఈ రోజు అన్ని ఫినిష్ చేసి మళ్ళీ దాన్ని లోపల పెట్టేయాలనుకుంటున్నాను అనమాట. సో let's go, ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం మెషిన్ దగ్గరికి.
నా మెషిన్ అయితే ఏ బ్రాండ్ ఏంటి అని అడుగుతూ ఉన్నారండి. మెషిన్ నాది సింగర్ బ్రాండ్ అనమాట. ఇది బాగుంటుంది. నేను కొని కూడా ఆల్మోస్ట్ 7-8 ఇయర్స్ అవుతుంది. ఇవేంటంటే మనం సింపుల్ సింపుల్ చిన్న చిన్న రిపేర్స్ చేసుకోవడానికి, మనం ఒక్కొక్కసారి డబుల్ స్టిచ్ వేసుకోవడానికి, అండ్ బయట నుంచి టాప్స్ ఇలాంటివి అన్నీ కొనుక్కుంటాం కదండి రెడీమేడ్వి. నాకు అవి డైరెక్ట్గా వేసుకోగానే సెట్ అవ్వవు అనమాట. నేను మళ్ళీ సైజ్ చేసుకుంటాను, ఎస్పెషల్లీ హ్యాండ్స్ దగ్గర అండ్ అలాగే నడుం దగ్గర కొంచెం టైట్ చేసుకుంటాను, ఫిట్టింగ్ వేసుకుంటాను అనమాట. సో అందుకని అవన్నీ మళ్ళీ నేను సైజ్ చేసుకోవడానికి, ఇంక ఇంట్లో పిల్లలు ఉన్నారు అంటే ఏదో ఒకటి చింపుతూనే ఉంటారు, ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. సో వాళ్ళవి కూడా అప్పుడప్పుడు స్టిచ్ చేయడానికి అలాగా ఈ మెషిన్ యూజ్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే మనం చిన్న చిన్న వాటికైనా సరే ప్రతిసారి టైలర్ దగ్గరికి వెళ్ళి రావాలి అని అంటే చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అండ్ చాలాసార్లు తిరగాల్సి ఉంటుంది. అండ్ ఏ చిన్న పనైనా సరే మనం పే చేయాల్సి ఉంటుంది. లైక్ బెడ్షీట్స్కి, పిల్లో కవర్స్కి వాటికి స్టిచ్ వేయాలన్నా సరే, ఏదన్నా టైట్ చేయాలన్నా, లేదా కర్టెన్స్ లాంటివి ఏమన్నా మనము ఒక కుట్టేయాలన్నా, ఇట్లాంటివి ఏవైనా సరే మనకి ఇట్లాంటి మిషన్ ఒకటి ఇంట్లో ఉంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందన్నమాట. యాక్చువల్లీ నేను ఫస్ట్ ఇండియా రాగానే తీసుకుందాం అనుకున్నా కానీ అప్పుడు కుదరలేదు. ఒక 1 ఇయర్ వరకు నేను ఊరికే అలా అలా నడిపించేసా. కానీ కొత్త ఇంట్లోనే ఎక్కువ అవసరం ఉంటుంది కదా, అప్పుడు మాటి మాటికి టైలర్ దగ్గరికి వెళ్ళడం రావడం ఇదే పని అయిపోయేది. సో అందుకని అమ్మ అంది ఒక మెషిన్ తీసుకో అని అంటే, అమ్మ వచ్చినప్పుడు నేను అమ్మ కలిసి జనరల్ బజార్ వెళ్ళి అక్కడ మనకి ఇవన్నీ ఉంటాయి కదా, సో అక్కడ జనరల్ బజార్లో అన్నీ చూసినట్లో మాకు ఇది నచ్చింది. ఇది మేము తీసుకొని 8 ఇయర్స్ అవుతుంది కదండి, ఆల్మోస్ట్ 2016 are 17లో కొన్నట్టున్నాను నేను ఇది. అప్పుడు 9,000కి కొన్నాం అనమాట. బట్ ఇప్పుడు ప్రైస్ ఇంకా ఇంక్రీజ్ అయింది. ఆన్లైన్లో కూడా ఉంది. నేను దీని లింక్ కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఒకసారి చెక్ చేసేయండి. ఇప్పుడు ఆల్మోస్ట్ 12 మేబీ అలా ఉన్నట్టుంది. కానీ బాగానే పనిచేస్తుంది. ఇప్పటి వరకు ఎటువంటి రిపేర్ అయితే ఏమీ రాలేదు. నేను అలా రెగ్యులర్గా కూడా ఏమీ నేను యూజ్ చేశానండి. శారీకి మనం ఫాల్స్, పీకోస్ లాంటివి చేసుకోవచ్చు, ఇట్లాంటి స్టిచెస్ అన్నీ వేసుకోవచ్చు, జిగ్జాగ్ స్టిచెస్ వేసుకోవచ్చు, దగ్గర కుట్టు, దూరం కుట్టు ఇట్లాంటివి వేసుకోవచ్చు. అండ్ పాదం మారిస్తే కనుక మనం ఇంకా రకరకాల రఫుల్స్ ఇట్లాంటివి కూడా స్టిచ్ చేయొచ్చు. దానికి పాదం మార్చాల్సి ఉంటుందన్నమాట. సో అది ఆల్రెడీ టైలరింగ్ వచ్చిన వాళ్ళకి ఐడియా ఉండే ఉంటుంది. బట్ బేసిక్గా నార్మల్ స్టిచ్చింగ్ చేసుకోవడం అనేది మనకి నేర్చుకొని ఉండడం చాలా బెనిఫిషియల్ అని అనిపిస్తుంది. నేనైతే అమ్మ దగ్గరే నేర్చుకున్నానండి. అమ్మకు ఆల్రెడీ మిషన్ ఉంది కదా, తను ఎప్పుడు కుడుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకా టైం కొంచెం తక్కువ అయిపోయి ఎక్కువ కుట్టట్లేదు, కానీ ఇదివరకు చాలా డిజైన్ చేసి చాలా చాలా కుడుతూ ఉండేదన్నమాట. బ్లౌజులు కానీ ఏమైనా సరే అమ్మే కుట్టేది. అండ్ ఏటికి కూడా టేప్ యూజ్ చేసేది కాదు. నాకు కూడా అదే అలవాటు వచ్చినట్టుంది, టేప్ ఏం యూజ్ చేయను, ఇట్లా వేసుకొని చూస్తాను ముందు చేతికి ఎంత లూజ్ ఉంది ఏంటి అన్నది నార్మల్గా ఇలాగా అందాజాగా కొలుచుకుంటాను, అదే పెట్టి వేసేస్తాను అనమాట. ఇప్పుడు కుట్టు వేసిన తర్వాత ఒకసారి వేసుకొని చూసినా నాకు తెలిసిపోతుంది నాకు సరిపోతుందా లేదా అన్నది. సో అలాగే నేను కూడా టేప్ లేకుండానే కుట్టేస్తూ ఉంటాను.
అసలు ఇంకా స్టిచ్చింగ్ ఐడియా ఉన్న వాళ్ళైతే మామూలుగా ఇప్పుడు మన యూట్యూబ్లో వాటిల్లో కూడా చాలా రకాల వీడియోస్ ఉన్నాయి. How to stitch skirt అని కానీ, బ్లౌజ్ అని కానీ, కుర్తాస్ అని కానీ ఇట్లాంటి చాలా వీడియోస్ ఉన్నాయి. అవి చూసి ఇంకా మంచిగా స్టిచ్చింగ్ బాగా నేర్చుకోవచ్చు కూడా. కొంచెం డెడికేషన్, ఇంట్రెస్ట్ అండ్ టైం ఈ మూడు ఉంటే చాలు, స్టిచ్చింగ్ చాలా ఈజీగా వచ్చేస్తుందండి. సో ప్రస్తుతానికైతే నాకు నార్మల్ స్టిచ్చింగే వచ్చు, బ్లౌజులు కుట్టడాలు అలాంటివి ఏమీ రావు. కానీ నార్మల్గా నేను కొన్న వాటన్నిటికీ స్లీవ్స్ అటాచ్ చేసుకోవడం, టైట్ చేసుకోవడం ఇట్లాంటివన్నిటికీ అయితే నాకు బాగా యూజ్ అవుద్ది. శారీకి పీకో చేసుకోవడం, ఫాల్ కుట్టుకోవడం. ఫాల్ ఏంటంటే మనం ఒక సైడ్ మిషన్ మీద కుట్టేసి ఇంకొక సైడ్ మాత్రమే చేతితో అటాచ్ చేస్తాం కదా. ఇంకోసారి ఎప్పుడైనా నేను ఫాల్ స్టిచ్ చేసుకుంటున్నప్పుడు ఆ వీడియో కూడా షేర్ చేస్తానులేండి. ప్రస్తుతానికైతే నా దగ్గర ఉన్న టాప్స్, కుర్తీస్ వాటన్నిటిని సైజ్ చేసుకుంటున్నాను. అండ్ ఇది ఎలక్ట్రిక్ మిషన్ అండి, కరెంట్ ఉంటేనే పనిచేస్తుంది. మనం పెడల్ కింద ఉంటుందన్నమాట, అది ప్రెస్ చేస్తే మిషన్ రన్ అవుతూ ఉంటుంది. సో ఇది మనం వాడేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని బాక్స్ నేను అలాగే ఉంచుకున్నాను అనమాట స్టోర్ చేసుకోవడానికి. మళ్ళీ జాగ్రత్తగా బాక్స్లో పెట్టేసుకొని షెల్ఫ్లో పెట్టేస్తా, ఎందుకంటే చిన్నదే చూసారు కదా, ఇంతే ఉంటుంది మిషన్. సో మనకు యూజ్ ఉన్నప్పుడు తీసుకొని బయట పెట్టుకోవచ్చు, ఇలా ఏదైనా టేబుల్ పైన అయిపోగానే మళ్ళీ ప్యాక్ చేసుకొని షెల్ఫ్ లోపల పెట్టేసుకోవచ్చు. అప్పుడు మనకి అడ్డున్నట్టు ఉండదన్నమాట. ఇది యాక్చువల్లీ మా వారి ఆఫీస్ రూమ్, సో అందుకే ఆయన మానిటర్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోతారు కాబట్టి నేను ఈ టేబుల్ని ఇలా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంట్లో ఉంటే కనుక వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినప్పుడు మానిటర్లో ఇందులో కనెక్ట్ చేసుకొని ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా డిజైనింగ్ ఇట్లాంటివి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఒక మెషిన్ కొనుక్కోవడం బెటర్ అండి. ఎందుకంటే మనకున్న ఐడియాస్ని అన్ని టైలర్స్కి చెప్పి కరెక్ట్ అవుట్పుట్ని మనం కోరుకున్నట్లుగా తీసుకురావడం అనేది కొంచెం ట్రిక్కీ టాస్కే అని చెప్పాలి. ఎందుకంటే అన్ని బ్యాలెన్స్ అయ్యి కరెక్ట్గా కన్వే అయితే కానీ అవుట్పుట్ సరిగా రాదు. ఇన్ కేస్ కొంచెం లూజ్గా అలా ఏమన్నా వచ్చినా మనం కుట్టేసుకోవడానికి ఒక మిషన్ ఉంటే చాలా ఈజీ అనమాట. అండ్ ఇది కుట్టడం అంటే ఇదేమి రాకెట్ సైన్స్ కాదు కదా, చాలా చాలా easy. All that you need is patience, time and interest, అంతే. ఇంట్రెస్ట్తో చేస్తే ఏవైనా సరే చాలా ఈజీగా వస్తాయి. సో నేను ఇంకా నాకు ఉన్న టాపులు, కుర్తీలు అన్నిటినీ సైజ్ చేసేసుకొని ఇంకా దీన్ని ఇక్కడితో క్లోజ్ చేసి లోపల పెట్టేస్తున్నా. అండ్ చూస్తూ చూస్తూ ఉండగానే లంచ్ టైం కూడా అయిపోయిందండి. మధ్యలో వచ్చి మామయ్య గారికి పెట్టేసి మళ్ళీ వెళ్ళి మిషన్ కుట్టుకుంటూ కూర్చున్నాను అనమాట. ఎందుకంటే మధ్యలో ఆపడం ఎందుకు, అది ఫినిష్ చేసేద్దాము అని చెప్పి. అండ్ ఈరోజు నేను బీరకాయ రొయ్యల కర్రీ వండాను. రొయ్యలు మనం రకరకాల కలుపుల్లో వేసుకుంటూ ఉంటాం కదా, ఓన్లీ రొయ్యల కూరే కాకుండా. సో అట్లా బీరకాయతో కలిపి చేసా అండ్ దానికి రసం యాడ్ చేసాను అనమాట. సో బీరకాయ రొయ్యలు రసం సూపర్ కాంబినేషన్ ఉంటుంది. ఇగురికి ఏదైనా సరే రసం చాలా బాగుంటుంది. అండ్ రీసెంట్గానే సిక్ అయ్యాను కదా, నోరంతా కొంచెం అంటే జ్వరం వస్తే ఎలా ఉంటుందో మీకు ఐడియా ఉంది కదండి, నోరంతా కొంచెం చప్పచప్పగా అనిపించడం అట్లా ఉందన్నమాట. సో ఏదన్నా మంచి టేస్టీగా తినాలి అని అనిపిస్తూ ఉంది.
ఇంకా నా ఫేవరెట్ అయితే ప్రాన్ కర్రీ, అందులోనూ బీరకాయ రొయ్యలు విత్ రసం చాలా బాగుంటుంది. అండ్ 1 బాయిల్డ్ ఎగ్, ఈ మూడు కూడా బాగుంటాయి కాంబినేషన్. సో అవే చేసుకుని ఈరోజు తింటున్నా అనమాట. బేసిక్గా మనం ఎప్పుడైనా అలా సిక్ అయినప్పుడు, లో అయినప్పుడు ఏంటంటే అమ్మ చేతి వంట తినాలని అనిపిస్తూ ఉంటుంది కదా. నాకు కూడా అట్లాగా అమ్మ చేసి పెడితే బాగుండు, మంచిగా తినేదాన్ని అని అనిపిస్తుంది. మా అమ్మ మాత్రం రోజు ఫోన్లో అమ్మ బాగా తిను, బాగా తిను, బాగా తిను, బాగా తిను. మనం ఎంత పెద్దవాళ్ళం అయినా సరే తల్లులకి ఎప్పుడు మన తిండి మీదే ధ్యాస ఉంటుంది అన్నమాట. నువ్వు సరిగ్గా తినవు, తిండి తిను, సరిగ్గా తినవు, తిండి తిను అంటే మొత్తం అంతా మనం చేసిన తర్వాత మనమే వండిన తర్వాత అంతలా తినాలని అనిపించదు. ఏదో తిన్నామంటే తిన్నావా అన్నట్లు అనిపించేస్తూ ఉంటుంది కదా. సో అలాగే ఎక్కువ కుక్ చేసినాడు అసలు తినాలని అనిపించదు, అదేంటో మరి వెరైటీగా. ఇంకా తల్లులుగా మనం ఏం చేస్తుంటామండి, మన అమ్మల డ్యూటీ మనం తీసుకుంటాం కదా. సాకేత్ స్వామికి ఎంతసేపు తిను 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 అని చెప్తూ ఉంటా అనమాట. మా అమ్మేమో వాళ్ళకి చెప్తావు సరే ముందు నువ్వు తిను నువ్వు తిను అంటూ ఉంటుంది. ముందు రోజు ఫోన్లు చేసుకుంటాం అనమాట, మార్నింగ్, మధ్యాహ్నం, ఈవినింగ్, నైట్ ఇలాగా రోజుకి చాలాసార్లు కాల్ చేసుకుంటాం. ఏదో ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది చూడండి, గర్ల్ ఫ్రెండ్ లాగా గంట గంటకి ఫోన్ చేసేవాడిని మా నాన్నకి అన్నట్టు, అలాగే నేను బాయ్ ఫ్రెండ్ లాగా మా అమ్మకి గంట గంటకి ఫోన్ చేస్తాను అనమాట, పూట పూటకి ఫోన్ చేస్తాను. ఇంకా మా అమ్మ ఏ నేను పనిలో ఉన్నాను పెట్టేవే అంటే తప్ప పెట్టను, లేకపోతే మాట్లాడుతూనే ఉంటా. రోజుకి ఈజీగా ఒక 2 hours అన్నా మా కాల్ ఉంటుంది అనమాట. అండ్ that మేము వీడియోస్ గురించి డిస్కస్ చేసుకోవడం ఇట్లాంటివన్నీ కూడా రకరకాల టాపిక్స్ అన్నీ మాట్లాడుకుంటాం కాబట్టి ఈజీగా ఎవ్రీ డే ఒక 2 గంటలన్నా మా కాల్ ఉంటుంది. ఆ 2 గంటలు ఒకటే స్ట్రెచ్ కాదండోయ్, పొద్దున్నోసారి పొద్దున్నే అమ్మ లేచావా ఏం చేస్తున్నావు అని పొద్దున్నోసారి, మధ్యాహ్నం మళ్ళీ ఒకసారి, మళ్ళీ సాయంత్రం అప్పుడొకసారి, మళ్ళీ నైట్ అప్పుడొకసారి, మళ్ళీ వీడియోల గురించి ఇలాగ రకరకాలుగా మాట్లాడుకుంటూనే ఉంటాము. అండ్ చాలా రోజుల తర్వాత ప్రాన్ కర్రీ తిన్నానో ఏమో చాలా టేస్టీగా అనిపించింది, ఒక కడుపు నిండా తినేసాను. ఇంకా మనం తినేసి అలా లేచి చేతులు కడుక్కొని అలా వెళ్ళిపోయే పరిస్థితి ఉండదు కదండి మన లేడీస్కి. మళ్ళీ తిన్నయన్నీ సర్దుకోవాలి, ఖాళీ కొద్ది కొద్దిగా ఉంటే అవన్నిటిని ఖాళీ చేసుకొని గిన్నెల్లో వేసుకోవాలి, మళ్ళీ తిన్న టేబుల్ అంతా తుడుచుకోవాలి. ఇలాగా పనులు నెవర్ ఎండింగ్ ఏమో అనిపిస్తుంది. ఒకవేళ మనం కానీ చేయలేదనుకోండి ఆ టేబుల్ రాత్రి డిన్నర్ వరకు కూడా అలాగే ఉంటుంది అనమాట. దాని మీద ఏమన్నా పడ్డా, ఏమన్నా థింగ్స్ ఉన్నా ఏమున్నా అలానే ఉంటాయి, మళ్ళీ మనం క్లీన్ చేసుకునేంత వరకు అలాగే ఉంటాయి. సో మనం జెంట్స్ లాగా మనం కూడా తినేసామా, లేచి వెళ్ళి హాయిగా చేతులు కడిగేసుకుని టింగ్ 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 అని పక్కకి వెళ్ళిపోయామా అన్నట్లుంటే ఎంత బాగుంటుంది అని అనిపిస్తుంది. కానీ ఏ పూట అలా అవ్వదు. బ్రేక్ఫాస్ట్ తర్వాతుడు, లంచ్ తర్వాతుడు, డిన్నర్ తర్వాతుడు. ఒకవేళ మనం తొడలేదనుకోండి మొత్తం థింగ్స్ అన్నీ దాని మీదకే వస్తాయి. మా ఇంట్లో ఎక్కడ ఏ సామాన్లు కనిపించినా పిల్లలు కానీ మా వారు కానీ ఏం కనిపించినా తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టేస్తుంటారన్నమాట. సో అందుకని ఎప్పటికప్పుడు దాన్ని నీట్గా ఉంటే దాని మీద ఏం పెట్టరు, అందుకని నేను ఎప్పటికప్పుడు తుడుచుకుంటా ఉంటాను. ఇంకా లంచ్ చేసిన తర్వాత డే టైంలో నాకు పడుకునే అలవాటు లేదండి. సో అప్పుడు ఏమన్నా కూర్చొని ఇంకా వీడియో పనులన్నీ చేసుకుంటూ ఉంటాను అనమాట. లైక్ ఎడిటింగ్లు, వాయిస్ ఓవర్లు ఇవ్వడాలు ఇట్లాంటివన్నీ అప్పుడు చేసుకుంటూ ఉంటా. ఇప్పుడు కూడా ఇదిగోండి లంచ్ తిని ఒక గంట అవుతుంది, ఇప్పుడు టైం అయితే ఆల్మోస్ట్ 3 అవుతుంది. సో ఇప్పుడు వాయిస్ ఓవర్ చెప్పుకుంటున్నాను అనమాట. ఇంకొక గంటలో పిల్లలు వచ్చేస్తారు, మామయ్యకి మళ్ళీ టీ పెట్టాలి, ఇంకా మళ్ళీ మన పనులు షురూ అయిపోతాయి. సో అందుకని ఆఫ్టర్నూన్ 4 o'clock వరకు నేను వీడియో పనులు ఎక్కువ చేసుకుంటూ ఉంటాను. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Till then take care and bye.